త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం గుప్యసి మయ్య సహిష్ణుః. సర్వస్మన్నపి పశ్యాత్మానం సర్వత్రోత్సృజ భేదాజ్ఞానం. త్వయి నీయందు, మయి నాయందు, అన్యత్ర అందరి యందు కూడా విష్ణువే ఉన్నాడు. అంటే మనుషుల గురించి అని చెప్పట్ల, మనకి కనిపిస్తున్నటువంటి ఈ సృష్టిలో ప్రతి ప్రాణి యందు కూడా విష్ణువే ఉన్నాడు. కాకపోతే ఇవి తెలుసుకొని నువ్వు వ్యర్థంగా నా యందు కోపిస్తూ ఉన్నావు. సర్వస్మన్నపి పశ్యాత్మానం, అందరినీ కూడా పశ్యతి ఆత్మాను, నీ ఆత్మను ఎలా అయితే చూసుకుంటున్నావో అదేవిధంగా అందరినీ కూడా చూసుకుంటూ ఉండమని చెప్తున్నారు. సర్వత్రోత్సృజ భేదాజ్ఞానం, అందరినీ కూడా వేరే వేరేగా చూసేటువంటి వాడిగా కాకుండా అందరినీ కూడా నీలాగానే చూసుకోమని చెప్పి మనకి శ్లోకంలో చెప్తూ ఉన్నారు. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మాకురు యత్నం విగ్రహ సంధౌ భవసమచిత్త సర్వత్రత్వం వాంఛస్యదిరాజ్యది విష్ణుత్వం. శత్రువు మిత్రువు, శత్రువు యందు ద్వేషము, మిత్రువు యందు అనురాగము, పుత్రుల యందు ప్రేమ, బంధువుల యందు అనురాగము, ఆప్యాయత ఇలాంటివన్నీ కూడా లేకుండా పైన ఏమీ కూడా కోపాన్ని చూపకుండా ఉండమని చెప్తూ ఉన్నారు. శత్రుత్వం, వాళ్ళతో కొట్లాటలు ఇవేమీ కూడా వద్దని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మిత్రువే తీసుకోండి, ఎవరో మిత్రుడు ఎక్కడో ఉంటాడు, ఏ లండన్లో ఉండొచ్చు, లేకపోతే ఏ జపాన్లో ఉండొచ్చు, ఎక్కడో ఉన్నాడు. ఆ మిత్రువు పేరుకు అక్కడ ఉన్నప్పటికీ కూడా నిత్యము కూడా దేవుడు కన్నా ఆయనని నువ్వు తలుచుకుంటూ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఏమైంది, ఆయన పేరుకి రూపానికి అక్కడికి ఉన్నప్పటికీ కూడా నీ మనసులో ఎప్పుడూ కూడా నిత్యము ఆ మిత్రుడు యందు నామస్మరణ, మిత్రుడు నామస్మరణే ఎక్కువ జరుగుతూ ఉండడం వల్ల నీతోనే ఉన్నాడు, నీతో పాటుగానే అతను ఉన్నాడు, అతను ఎక్కడో లేడు అని చెప్పి మనం చెప్తున్నాడు. అందుకనే మిత్రులు అనేది కూడా మనం ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేయకూడదు. అంటే పెంచుకోవడం అంటే ఎంతవరకు ఉండవచ్చో అంతవరకే ఉండాలి. అసలు మన మూలం ఏంటనేది మనం గ్రహించుకుంటూ ఉండాలన్నమాట. మూలాన్ని మర్చిపోయేటువంటి మన చేతుల ద్వారా మనం చేసుకోకూడదు. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మాకురు యత్నం విగ్రహ సంధౌ భవసమచిత్త సర్వత్రత్వం వాంఛస్యదిరాజ్ యది విష్ణుత్వం.
అందరి ఎదురు కూడా భవ సమ, భవ అంటే ప్రపంచము, అందరినీ కూడా ఈ ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి ప్రాణిని కూడా విష్ణువుగా అని భావిస్తూ నువ్వు కూడా విష్ణువు సన్నిధికి చేరుకునేటువంటి ప్రయత్నం చెయ్యవయ్యా అని చెప్పి మనకి చెబుతూ ఉన్నారనమాట. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీన మూఢా తే పచ్యంతే నరక నిగూఢాః. కామము, క్రోధము, లోభము, మోహము, మదమాత్సర్యాలని విడిచిపెట్టమని మనకి చెప్తూ ఉన్నారు. కామం అంటే ఏదైనా ఒక వస్తువు సంపాదించుకోవడం కోసం కోరిక, ఈ వస్తువు మనకి ఉంటే మనం బాగుంటాం కదా అనేటువంటి ఆ వస్తువు మీద ఉన్నటువంటి మమతకి ముందు మమత ఏర్పడడాన్ని కామం అని అంటారనమాట. క్రోధం, ఆ వస్తువుని మనం సంపాదించేటువంటి ప్రయత్నం చేసేటప్పుడు మన దగ్గర వచ్చినటువంటి చిన్న ఆటంకాలైనా కానీ లేకపోతే ఇతరుల వలన వచ్చినటువంటి ఆటంకాల వలన కానీ మనకి కోపం ఏర్పడుతుంది అనమాట. లోభం, ఆ వస్తువును గురించి సంపాదించుకోవడం కోసం మనము పిసినారితనం చేస్తూ ఉంటాము, దానిని లోభం అంటారు. అదేవిధంగా మోహం, ఆ వస్తువు మీద బాగా మనకి పేరుకుపోయినటువంటి ప్రేమ, దానిని మోహంగా పరిగణిస్తారనమాట. మదం, ఏదైతే ఇప్పుడు ఆ వస్తువు వచ్చిందో, వచ్చిన దాని తర్వాత నాకు ఈ వస్తువు ఉన్నది, నా దగ్గర, ఎవరి దగ్గర లేదు, నా దగ్గరే ఉన్నది అనేటువంటి ఒక మదాన్ని పొంది ఉంటాము, ఆ మదము. అదేవిధంగా మాత్సర్యము అంటే నీ దగ్గర ఎలా అయితే ఒక వస్తువు ఉన్నదో నిన్ను చూసో లేకపోతే వేరేగానో నీకన్నా గొప్ప వస్తువును కానీ ఎవరైనా ఇతరులు సాధిస్తే వాళ్ళ మీద వచ్చేటువంటిది మాత్సర్యము. ముందుగా ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను విడిచిపెట్టమని మనకు చెప్తూ ఉన్నారు. త్యక్త్వాత్మానం పశ్యతి సోహం, త్యక్త్వా విడిచిపెట్టి ఆత్మానం పశ్యతి సోహం, నీవు కూడా పరమాత్మవే అనేటువంటి భావనని పెంపొందించు, నీవు కూడా బ్రహ్మానివి అనేటువంటి భావనని ఏర్పరచుకోమని మనకు చెప్తూ ఉన్నారు. ఆత్మజ్ఞాన విహీన మూఢాః తే పచ్యంతే నరక నిగూఢాః. కాదు నేను ఇలా చెయ్యను అనుకుంటే అలాంటి వాడు ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వాడు ఎట్లా అయితే ముక్తిని పొందుతాడో అదేవిధంగా ఆత్మజ్ఞానం పొందకుండా ఉంటే వాడు నరక నిగూఢ, మళ్ళీ తిరిగి తిరిగి నరకలోకాలన్నీ కూడా చూసి వస్తూ మళ్ళీ జన్మల సంప్రాప్తమయ్యేలాగా చేసుకుంటూ ఉంటాడనమాట. అలాంటి వాడిని మూఢుడు అని చెప్పి అంటారు. ఎలా ముక్తిని పొందాలి అంటే గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దేన జనాయ చ విత్తం.
భగవద్గీతని చదవమని చెప్తున్నారు. విష్ణు సహస్రనామాన్ని భగవద్గీతని చదువుతూ ధ్యేయం శ్రీపతి రూపమజస్రం, ఆ చదువుతున్నప్పుడు ఆహా భగవంతుడు ఈ విధంగా ఉంటాడు, ఈ విధంగా ఉంటాడు అని చెప్పి ఆ భగవంతుడి గురించి ఆలోచనలు చేస్తూ ఉండమని చెప్పి చెప్తూ ఉన్నారు. నేయం సజ్జన సంగే చిత్తం, సజ్జనులతో సాంగత్యాన్ని ఏర్పరచుకోమని చెప్తున్నారు. ఏర్పరచుకుంటూ దేయం దేన జనాయత విత్తం, దేనజనులు ఎవరైనా అంటే ఏమీ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తృణమో పణమో ఇచ్చుకుంటూ ఉండమని చెప్పి మనకి చెప్తూ ఉన్నారు. అంటే మనం ముక్తిని పొందుదాము అంటే అందరికీ ఒకే దారి రాదు కదండి. ఇప్పుడు మనం ఒక విజయవాడకు చేరుకోవాలి, నేనున్నటువంటి ఊరు దగ్గర నుంచి వెళ్ళడానికి ఒక దారి ఉంటుంది, మీరున్నటువంటి ప్రదేశం నుంచి అక్కడికి చేరుకోవడానికి ఒక రకమైనటువంటి దారి ఉంటుంది. అందరి దారి ఒక రకమైనదే కాదు కదా. అందుకని ఈ విధమైనటువంటి అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా కూడా చేరుకోమని చెప్పి మనకి చెప్తూ ఉన్నారనమాట. సుఖతః క్రియతే రామాభోగ పశ్చాద్ధంత శరీరే రోగ యద్యపి లోకే మరణం శరణం తదపైన ముంచతి పాపాచరణం. ఈ ఇంతకుముందు శ్లోకం వరకు వాళ్ళ శిష్యులు చెప్పి ఉన్నారు. దీన్ని చతుర్దశ మంజరికా స్తోత్రం అని చెప్పి మన దానికి చెప్పడం జరుగుతుంది. తర్వాత 4 శ్లోకాలని మళ్ళీ శంకరుడు వారే చెప్పారనమాట. సుఖతః క్రియతే రామాభోగ, సుఖాన్ని పొందడం కోసం ఎన్ని రకాలైనటువంటివో అన్ని రకాలైనటువంటి భోగాలన్నీ కూడా అనుభవిస్తూ స్త్రీ సుఖాలని వీటిని కూడా అనుభవిస్తూ చివరికి శరీరం అంతా కూడా రోగాన్ని ఏర్పరచుకుంటున్నావు. యద్యపి లోకే మరణం శరణం తదపైన ముంచతి పాపాచరణం, నీకు ఏ విధంగానైనా మరణం ఏర్పడుతుంది అని చెప్పి తెలిసినప్పటికీ కూడా తదపని ముంచతి పాపాచరణం, ఆ వ్యక్తి పాపం చేయడం అనేటువంటి దాన్ని పాపాన్ని ఆచరించేటువంటి బుద్ధిని మాత్రం మానుకోవట్లేదు అని చెప్పి మనకి ఈ శ్లోకం ఎందు తెలియజేస్తున్నారు. ఎందుగురించి ఇదంతా కూడా చేస్తూ ఉంటాడంటే ధనం కోసం. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేష సత్యం పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైషా విహితా రీతి. అర్థము అనర్థంగా చెప్తూ ఉన్నారు. భావయ నిత్యం అంటే ఇది అర్థవంతంగా మనం చేసుకుంటే పనిలేదు. అంటే ఒక మంచి సత్కార్యాన్ని మనం చేస్తున్నాము, అప్పుడు డబ్బు కావాల్సిందే. ఏదైనా ఇంతకుముందు బేదలకి దీనులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎంతో కొంత ధన సహాయము లేకపోతే ఏదైనా విద్యాదానము ఆ విధంగా చేసేటువంటి అవకాశాన్ని కల్పించుకోవడం కోసంగా ఆ డబ్బును మనం వాడుకోవచ్చు.
కానీ అదేవిధంగా కాకుండా పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైష విహిత రీతి, అలా చేసుకోమంటున్న అర్థం అర్థం భావనిత్యం, ఇది అనర్థాన్ని చేకూరుస్తుంది అనేటువంటి భావనను మాత్రం మనసులో ఉంచుకోవాలి. నాస్తి తత సుఖలేశ సత్యం, దీంట్లో ఏదో సుఖం ఉందని చెప్పి భావిస్తున్నావేమో, లేశ మాత్రమైనా కూడా దీంట్లో సుఖము లేదు. ఎలాగా? పుత్రాదపి ధన భాజాం భీతి, పుత్రుల ద్వారా కూడా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు నువ్వు ఇంతవరకు సంపాదించి తిని తినకుండా సంపాదించినటువంటి సొమ్మును పుత్రుల ద్వారా ఇబ్బంది కలిగించుకునేటువంటి ప్రయత్నం కూడా అవుతుంది ఆ సొమ్ము ద్వారా. అంటే ఏదో ఆస్తి తన పేరు మీద రాయలేదనో ఇంకొకళ్ళ పేరు మీద రాశారనో, అంటే తన తన ఇష్టం మేరకు సంపాదించినటువంటి ధనాన్ని మీద కూడా వాళ్ళ పెత్తనం అంతా కూడా సాగుతూ ఉంటుంది. దీనిని నేను 2-3 వీడియోలు దీని గురించి ఇవ్వడం జరుగుతుంది. ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం, కుర్వవధానం, మహదవధానం. ప్రాణాయామం చేసుకుంటూ ఉండమన్నారు. ప్రత్యాహారం, నీవు జరిగిపోయినటువంటి విషయాల గురించి మళ్ళీ ఎక్కువ భావనలు వాటి గురించి ఆలోచించకుండా ఉంటూ ఉండమని చెప్పారు. నిత్యానిత్య వివేక విచారం, నిత్యమైనదేమిటి అనిత్యమైనదేమిటి అనేటువంటి వివేకాన్ని కలిగి ఉండమని చెప్పి చెప్తూ ఉన్నారు. జాప్య సమేత సమాధి విధానం, కుర్వవధానం, మహదవధానం. జపము అంటే స్వామివారి జప నామం ఏదైనా పట్టుకుని
ఉండమని సెలవిస్తున్నారు.
గురుచరణాంబుజ నిర్భర భక్త సంసార చిరాద్భవ ముక్త సేంద్రియ మానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం. గురుచరణ కమలముల మీద భక్తిని ఉంచమని చెప్తున్నా. గురుచరణాంబుజ నిర్భర భక్త సంసార చిరాద్భవ ముక్త, అది నీకు సంసారం ఏదైతే ఉందో ఆ సంసార లంపటాల నుంచి నిన్ను బయటికి వేసేటువంటి, నీకు ముక్తి కలిగించేటువంటి స్థితిని అది చేస్తుందన్నమాట. సేంద్రియ మానస నియమాదేవం రక్షసి నిజ హృదయస్థం దేవం, నీ మనసులో ఆ దేవుడి గురించి నిజమైన తలంపులవన్నీ కూడా తలుస్తూ ఉండమని చెప్పి మనకి చెప్తున్న ఇంద్రియ సహకారాలతో సేంద్రియ మనసు నియమాదేవం ద్రక్షసి నిజ హృదయస్థం దేవం, అవే నిన్ను ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని చెప్పి మనకి ఈ శ్లోకాల్లో చెప్పడం జరుగుతున్నది. హరి ఓం తత్సత్.